హలో ఎవ్రీవన్, వైసీపీ ఎమ్మెల్సీలు ఇప్పుడు టీడీపీలోకి రాబోతున్నట్టు తెలుస్తోంది. అయితే ఇప్పుడు ఇప్పటికే టీడీపీలో కాస్త అంటే కోవట్లు ఉన్నారన్నట్టుగా మొన్నటి వరకు డిస్కషన్లు నడిచినాయి. అయితే ఇప్పుడు ఎమ్మెల్సీని యాక్సెప్ట్ చేస్తారా? సో ఒకసారి డిస్కస్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రస్తుతం మనతో జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు, welcome చెప్దాం. హలో అండి.
హాయ్.
ఎమ్మెల్సీలు ఇప్పుడు వైసీపీలో ఉన్న వాళ్ళు ఇప్పుడు టీడీపీలోకి సో అసలు రాణిస్తారా, మామూలుగా యాక్సెప్ట్ చేస్తారంటారా?
అంటే ఇది మీరు యాక్సెప్ట్ చేస్తారంటే దీని మీద ఆల్రెడీ ఒక కాంట్రవర్సీ ఉంది. ఎట్లా అంటే ఇది ఖచ్చితంగా ఒకవేళ టీడీపీలోకి వెళ్ళాలనుకుంటే janasena వాళ్ళ నుంచి ఒక ఎన్ఓసి కావాలని, లేదా జనసేనలోకి రావాలంటే టీడీపీ నుంచి ఎన్ఓసి కావాలన్నట్టుగా కొన్ని రకాల వార్తలు అయితే ఉన్నాయి. ఎందుకంటే ఈ వార్త కూడా ఎలాగా అది ఒక పుకార్లాగా ఎలా పుట్టిందంటే, విజయసాయిరెడ్డి గారు రాజీనామా తర్వాత ఏది వైసీపీలో ఆయన బీజేపీలోకి వెళ్ళాలని విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు అనే వార్తలు వినిపిస్తున్న నేపథ్యంలో బీజేపీ పెద్దలు చంద్రబాబు దగ్గర నుంచి ఎన్ఓసి అంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ తీసుకురావాలి, అలా అయితేనే కూటమిలో ఉండే టీడీపీలోకి చేరడం ఈజీ అవుతుంది అన్నట్టుగా కొన్ని వార్తలు అయితే ఉన్నాయి. అయితే మీరు గత ఎన్నికల్లో వైసీపీ ఘోర పరాభవం తరువాత మీరు అబ్జర్వ్ చేస్తే పార్టీని ఒక్కొక్కరుగా వీడుతున్నారు. వీడడం ఇన్ the sense silent అయిపోతున్నారు. ముందు సైలెంట్ అవుతారు, తర్వాత కొద్ది రోజులకి పార్టీలో ఉండే పదవికి కానీ లేదా పార్టీ సభ్యత్వానికి కానీ రాజీనామా చేస్తున్నారు. తర్వాత మెల్లగా అదును చూసుకొని వేరే పార్టీలోకి షిఫ్ట్ అవుతున్నారు. అది కూడా ఎట్లా, గతంలో వీళ్ళు ఎక్కడైతే నోటికొచ్చినట్టుగా మాట్లాడకుండా ఉన్న వాళ్ళే ఆ అవకాశం పొందుతున్నారు. నోటికొచ్చినట్టు మాట్లాడిన వాళ్ళందరూ కూడా అందులో కొనసాగలేక, అలాగని వేరే పార్టీలోకి వెళ్ళలేక, మరీ రాజకీయ సన్యాసం కూడా తీసుకోలేక నానా ఇబ్బందులు పడుతున్నారు, సతమతమైపోతున్నారు. దానికి ఎగ్జాంపుల్గా చాలా పేర్లు ఉన్నాయి. అయితే స్టార్టింగ్ ఎవరైతే రాజానగర్ ఎమ్మెల్యే రాజా గారు కానీ, మాజీ ఎమ్మెల్యే ఆయన కానీ, కరణం ధర్మశ్రీ గారు కానీ, కేతిరెడ్డి గారు కానీ, ఇట్లాంటి వాళ్ళు కొంచెం బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద కొన్ని ఈయన ఇలా ఉండడం కరెక్ట్ కాదు, ఇలా ఉంటే బాగుండేది, నాయకులకి కార్యకర్తలకి ప్రాధాన్యత ఇవ్వలేదు, ఏకపక్ష నిర్ణయాలు తీసుకున్నారు, రకరకాలుగా. అసలు మొన్న కాదు, గత సంవత్సరం నుంచి కూడా కొంతమంది విశ్లేషకులు కొన్ని వీడియోలు రిలీజ్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు అంత ఘోరంగా పరాభవం చెందడానికి, ఓడిపోవడానికి ప్రధానంగా 10 కారణాలు, 12 కారణాలు, 15 కారణాలు అని చెప్పి ఎవరికి వారు సొంత విశ్లేషణతో చెప్పారు. అందులో అన్ని మేజర్వే కారణాలే. అంటే నాకు తెలిసి ఒక 20 వరకు ఉన్నాయి, కొంతమంది 10 అని, కొంతమంది 12 అంటున్నారు, పక్కన పెడితే. సో ఒక్కొక్కరుగా పార్టీని వీడుతున్నారు. ఇదిలా ఉంటే ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత విశాఖ ఎమ్మెల్సీకి సంబంధించి బొత్స గారు అక్కడ ఓడిపోయిన తర్వాత, ఏది చీపురుపల్లిలోనా నెల్లిమర్లో, ఎక్కడ చీపురుపల్లిలో అనుకుంటా, విజయనగరం డిస్ట్రిక్ట్ పోటీ అక్కడ ఓడిపోయిన తర్వాత ఆయన ఎమ్మెల్సీగా వైసీపీ అధిష్టానం నిర్ణయించింది పోటీకి. బట్ కూటమి ప్రభుత్వము అక్కడ పోటీగా ఏం నిలబెట్టలేదు. దానికి చంద్రబాబు నాయుడు గారు మిగతా రెండు పార్టీలు కూడా నచ్చజెప్పారు, ఎవరు నిలబడలేదు. ఏకగ్రీవంగా బొత్స గారు ఎమ్మెల్సీ అయిపోయారు. సో ఎమ్మెల్సీ అయిన వారు అంటే అప్పుడు రకరకాల అభిప్రాయాలు మించే, ఈయన ఎందుకు ఈయన ఏకగ్రీవంగా చేశారు, కూటమి ఎందుకు పోటీ పెట్టలేదు, సో ఈయన గెలుస్తాడంటే తర్వాత బొత్స గారు కూడా ఇండైరెక్ట్గా జనసేనలోకి రాబోతున్నారా, ఎందుకంటే janasena అధ్యక్షులు కూడా అదే సామాజిక వర్గం చెందిన వ్యక్తి కాబట్టి అటు మొగ్గు చూపడానికి ఈ విధంగా చేశారా అనేది ఒక రకమైన వార్త అయితే వినిపించింది.
ఓకే.
సో మొత్తానికి బొత్స గారు ఎమ్మెల్సీలో అడుగుపెట్టిన తర్వాత మీరు గత ప్రభుత్వ హయాంలో అది చేసే ఏం చేశారు, ఏం చేశారు, మేమైతే అది చేసాం ఇది చేసాం అన్నారు. దానికి ప్రధానంగా హోంమంత్రి అనిత గారు కానీ, మన మరో మంత్రి అచ్చెన్న గారు కానీ, మరో మంత్రి లోకేష్ గారు కానీ గట్టిగానే కౌంటర్లు ఇచ్చుకున్నారు. బాబు మీ ప్రభుత్వంలో చేసింది ఇది, మీ ప్రభుత్వంలో చేసింది ఇది, తిరిగి మీరు వదిలేసిన ఇవి పెంటని మేము క్లీన్ చేస్తున్నాం ప్రస్తుతానికి అని చెప్పుకుంటూ వచ్చారు. సో ఇప్పుడు బొత్స గారికి ఎమ్మెల్సీల బలం కూడా ఉండేది, ఎమ్మెల్సీల్లో బలం ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ఆ బలంని తగ్గిపోతుందనే చెప్పాలి.
ఓకే.
ఎలాగా? ఆల్రెడీ ఈ ఎవరు పద్మశ్రీ గారు ఒకరు, కళ్యాణ్ చక్రవర్తి ఒకరు, ఇంకో ఆయన ముగ్గురు ఆల్రెడీ టీడీపీకి ఫేవర్గా ఉండడం కోసమే ఎమ్మెల్సీలో సమావేశం, అది గత ఎమ్మెల్సీ సమావేశాలు జరిగినప్పుడు కూడా హాజరవ్వలేదు, గైర్హాజరయ్యారు. వాళ్ళు ఇండైరెక్ట్గా వైసీపీకి దూరం అవుతున్నారు, టీడీపీకి దగ్గర అవుతున్నారనే వార్త వినిపించే అవి ఇవాళ నిజం కాబోతున్నాయి. ఇవాళ రేపో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకోబోతున్నారు.
ఓకే.
అయితే వీళ్ళందరూ కూడా ఎలక్షన్స్ ముందు నుంచి కూడా ఎక్కడైతే లోకేష్ గారు యువగళం పాదయాత్ర చేస్తున్నారో ఆయా ప్రాంతాలకు వెళుతున్నప్పుడు పరోక్షంగా వాళ్ళ టీం సభ్యుల్ని పంపించి లోకేష్ గారికి మంతనాలు నడిపారని కూడా కొన్ని వార్తలు ఉన్నాయి. మరి వాస్తవం అవాస్తవం అనేది మనకు తెలియదు. తప్పులేదు, ఇవాళ రేపు ఎటు గవర్నమెంట్ ఉంటే అటు వెళ్తేనే మాకు కాస్త ప్రాధాన్యత వస్తుంది, మన ఇంటి చుట్టూ కూడా నలుగురు మనుషులు కనిపిస్తారు అని వెళ్తుంటారు.
Yes sir, బేసిక్గా ఎస్ సార్, ఇప్పుడు వైసీపీలో ఉండే వాళ్ళకి నిజంగా వేరే ఆప్షన్ లేదనే చెప్పాలి.
ఖచ్చితంగా
అయినప్పటికీ వీళ్ళు ఇప్పుడు రావడాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
వేరే ఆప్షన్ లేదంటే వీళ్ళు ఇంకా అదృష్టవంతులు అంటున్నాను. ఇప్పుడు ఇవాళ రేపో జాయిన్ అవబోతున్న ఆ పద్మశ్రీ గారు కానీ, కళ్యాణ్ చక్రవర్తి కానీ వాళ్ళు కానీ ముగ్గురు, ఇంకా ఆయన పేరు గుర్తు రావట్లేదు, వీళ్ళు ముగ్గురు జాయిన్ అవుతున్నారంటే వీళ్ళకి ఇంకాస్త, అంటే వీళ్ళు మనకి ఎమ్మెల్సీలుగా తెలుసు తప్ప జగన్మోహన్ పవన్ కళ్యాణ్ గారిని కానీ, లోకేష్ గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారిని నోటుకు వచ్చినట్టు తిట్టినట్టు కానీ, వాళ్ళ మీద అవాకులు చవాకులు పేలినట్టు కానీ ఎక్కడైనా ఉన్నాయా?
Yes sir.
లేదు కదా. సో లేదు కాబట్టి వీళ్ళు సగౌరవంగా పార్టీలోకి ఆహ్వానించబడుతున్నారు. అదే ఏ అంబటి గారో, రోజా గారో, అనిల్ కుమార్ గారో, లేకపోతే ఇంకెవరు బుగ్గన గారో, లేదంటే పేర్ని గారో, కొడాలి గారో రాగలరా?
Yes sir, బేసిక్గా ఇప్పటికే అంటే పార్టీలో కోవట్లు ఉన్నారనే డిస్కషన్లు ఎక్కువ నడుస్తున్నాయి కదా. సో అంటే టీడీపీలో ఇప్పటికీ కోవట్లు ఉన్నారని చెప్పి మనం కూడా కొన్నిసార్లు డిస్కస్ చేసాం.
ఎక్కడ ఉన్నారు? అవును అవును ఉన్నారని
యాక్చువల్లీ ఇప్పుడు వీళ్ళని యాక్సెప్ట్ చేస్తారంటారా? వీళ్ళు వస్తే వాళ్ళని అలా ట్రీట్ చేసుకోవచ్చా?
అంటే అలాగ కోవర్ట్లు ఉన్నా కానీ వీళ్ళు పార్టీ మారి ఇటు వస్తున్నారు కానీ వీళ్ళకి ఇంకేమి అందలం ఎక్కించట్లేదుగా. అందలం ఎక్కిస్తే అప్పుడు ఆలోచించాలి. కానీ పార్టీని బలోపేతం చేసుకోవడం అనేది సర్వసాధారణం. బెల్లమున్న చోట చేమలు చేరుతాయి అన్నట్టుగా ఏది అధికారంలో ఉంటే అటువైపు షిఫ్ట్ అవుతుండడం కామన్. ఇప్పుడు తెలంగాణలో చూడండి ఎంత స్పష్టంగా కనబడింది. డిప్యూటీ సీఎంగా చేసిన కడియం శ్రీహరి లాంటి వాళ్ళు, కేసీఆర్ గారికి రైట్ హ్యాండ్గా ఉన్న లాంటి వాళ్ళు, కేశవరావు గారు కేసీఆర్ గారికి కుడిభుజం ఎడభుజం అన్నీ వెన్నుముక ఆయనే ఉన్నట్టుగా నిలబడి ప్రతి సమావేశంలో పక్కనుండే ఆయన ఈరోజు ఎక్కడున్నారండి కదా? కడియం శ్రీహరి గారు లేరు, కేశవరావు గారు లేరు, చాలామంది కాంగ్రెస్ వైపు వచ్చేసారు మళ్ళీ. దీన్ని ఎలా చూడాలి అంటే సహజం అది. ప్రభుత్వం ఉన్నప్పుడు అటు చేంజ్ అవుతుండడం సర్వసాధారణం. బట్ కీలకమైన వ్యక్తులు మాత్రం మారరు. సో గెలుపోటములు సర్వసహజం. పాలిటిక్స్లో ఆ యాక్సెప్టెన్స్ అనేది ఉన్నవాడే కొనసాగలుగుతాడు, లేనివాడు మరి ఇప్పుడు ఇంతకుముందు ఆయన పేరు తులసిరెడ్డి ఆయన ఎవరు ఉండేవాడు, ఆయన ఎటు గవర్నమెంట్ అటు మారిపోయాడు. వెంటనే రాజ్యసభ సభ్యుడికి ఎన్నికైపోయేవాడు. అది అయిపోయిన వెంటనే ఆ రాజ్యసభ సభ్యత్వం పదవి ముగిసిన తర్వాత వెంటనే ఇంకో దాంట్లోకి వెళ్ళిపోయేవాడు. అంటే దీని మీద ఆయన మీద చాలా విమర్శలు ఉన్నాయి. ఇలా కూడా ఒక లైవ్ ఛానల్ టీవీలో మాట్లాడుతున్నప్పుడు కూడా ఇలాగే ఒక మీడియా మిత్రుడు అడిగితే మైక్ తీసి ఇలా కొట్టేసి వెళ్ళిపోయాడు కూడా సీరియస్గా. అంటే ఈ దీని మీద చాలా విమర్శలు ఉన్నాయి ఆయన మీద, మరి ఎంతవరకు వాస్తవం అనేది మనకు తెలియదు. అలాగే ప్రజాప్రతినిధి అనేవాడు ఖచ్చితంగా వాళ్ళకి ఫేవర్గా ఉండడం కోసం, వాళ్ళ పనులు జరిపించుకోవడం కోసం, లేదంటే వాళ్ళకి ఏంటంటే పదవిలో ఉన్నప్పుడు ఇంటి చుట్టూ మంది మార్పులు ఉంటారు, ఒక్కసారి పదవి పోయాక ఒక్కడు కూడా రాడు. వాళ్ళకి అది చాలా గిల్టీగా అనీజీగా అనిపిస్తుంది. సో ఖచ్చితంగా పదవి తెచ్చుకోవాలి, లేదా కనీసం గవర్నమెంట్ వైపే ఉంటే మన వైపు ఎవడైనా చూస్తాడు, మనం చెప్పిన పని జరుగుతుందనే ఆశతో వాళ్ళ మౌల్డ్ అవుతుంటారు. లక్కీగా వీళ్ళ ముగ్గురికి అదృష్టం ఉంది, ఎందుకంటే వీళ్ళు ఎక్కడా నోటుకొచ్చినట్టు మాట్లాడలేదు కాబట్టి. పైగా లోకేష్ గారి టీంకి బాగా దగ్గరగా మూవ్ అయ్యి ఏది యువగళం పాదయాత్ర నుంచి కూడా బాగా మూవ్ అవుతున్నారు కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎల్లో కండువా కప్పుకోబోతున్నారని టాకు. మంచిదే, బట్ బలం పెంచుకోవాలి ఇలాంటి సందర్భాల్లో. వచ్చే వాళ్ళకి నో అంటే పార్టీకి కూడా అప్రతిష్ట వస్తుందిగా, ఇదేంటిది వీళ్ళు మేమేం చేయలేదుగా, మేము వస్తామంటే వద్దంటున్నారని. కలుపు పోతుంటే స్ట్రెంగ్త్ పెంచుకోవాలి కదా.
ఎస్, అవును.
అంటే ఇదొక రకమైన స్ట్రాటజీ అది.
Okay sir, thank you.